పెద్ద నమస్తేనే. ఏం పేరు నీ పేరు?
నా పేరు సింగారం సాయిలు, ఎన్ఆర్ఎం,
ఓకే, ఏ ఊరిది? ఎన్ఆర్ఎం నకిరేకల్ నియోజకవర్గమేనా?
నకిరేకల్ నియోజకవర్గమే.
మీ ఎమ్మెల్యే ఎవరే?
వేముల వీరేశం.
వీరేశమా. అంతమందికి ఎవరుండే?
అంతకుముందు శ్రీమాతలింగే ఉండే.
అవునా? ఇద్దరిలో ఎవరు బెటరే?
ఇద్దరు సమానమే కానీ మాకు అయితే ఒక అన్యాయం ఏంటంటే షాప్ పిల్లలు రావట్లేవు. ముదిరాజులకు ఈసారి పిల్లలు రాలే.
షాపులు రాలే.
పోయినసారి ఒక 10% ఇచ్చారు, అది కూడా ఎంతకంతే ఒకటే చెరలో పోసిపోయారు. 3 కుంటలలో లేవు. ఈసారి వస్తే వస్తే కానీ ఇంతవరకు ఏది లేదు. దసరా దగ్గరకు వచ్చింది, ఆ పిల్లల సమక్ష లేవు మాకు. మాకు అన్యాయం అయితే చాలా అన్యాయం అవుతుంది. ఈ ముదిరాజులకు ఏం లేవు, వలల్లో గిల్లు ఏం లేవు. ఇంతకుముందు
అంటే అప్పుడు కేసీఆర్ మీకు చేప పిల్లలు ఇస్తా అని చెప్పిండి, ఇచ్చిండే.
కేసీఆర్ షాపులు ఇచ్చిండు, వలలు కూడా ఇచ్చిండు, బండ్లు ఇచ్చిండు ఆయన. ఆయన సరే అది భగవంతు తెలియదు కానీ అయితే కొంత మాకైతే సాయం చేసిండు.
ఇప్పుడు వీళ్ళు ఇస్తా అని చెప్పలేగా మీకు, ఇస్తా అని చెప్పారా చేప పిల్లలు?
ఇస్తామని చెప్పలే కానీ అదే పీటర్లో వస్తే మాకు కానీ మాకు ఆశ,
అరే కేసీఆర్ ఇచ్చింది కదా, అట్నే వీళ్ళు కూడా ఇస్తారేమో అనుకోరా.
వస్తున్న ఆశ అంతే, మాకు అదే ఆశ. కానీ వీళ్ళు ఇస్తామని చెప్పలే, మాకు ఒకటి రాశిలే, అదే ఆశ వస్తాయిగా అని ఒక అభివృద్ధి అవుతుండొచ్చు కానీ మాకు అదే ఆశ.
సరే, ఇప్పుడు చెరువు ఉందా నీకు?
అట్లా ఉన్నాయి. మా సొంతం చెరువు సొసైటీ ఎన్ఆర్ఎం చెరువు. మీకు
అయ్యో, మరి ఇప్పుడు చేప పిల్లలు వేయలేదుగా?
పిల్లలు రాలే కదా, మీ సొంతం ప్రైవేట్ కొనుక్కురావాలంటే బొచ్చ రూపాయలు అవుతుంది.
అంటే ప్రైవేట్ అయినా ఆయన్నే ఇచ్చి ఆయన్నే కొంటాడు కదా మళ్ళా.
వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు మాకు ఫ్రీగా పోసేది, రూపాయలు లేకుండా పోసేది మాకు.
అరే గవర్నమెంట్ ఫ్రీగా వస్తాయి, పెద్దగా అయినాక నువ్వు అమ్ముకునేది ఇక.
మేము అమ్ముకునేది ఇట్లా సైకిల్ వాళ్ళకు అమ్ముకొని కేజీ లెక్క వాళ్ళకు మేము పట్టి అమ్ముకునేది. మేము బయట ప్రైవేట్ కొనుక్కోవాలంటే మేము ఒక పిల్లకు 10 రూపాయలు పడుతుంది బయట కొనుక్కొచ్చుకోవాలంటే.
ఇప్పుడు ఈ ప్రైవేట్ వానితో అయితే ఏం మిగలదా? అరే
మేము ఏం మిలిగాము అక్కడ. ఇక లక్షలు లక్షలు మా కాడే ఉన్నాయి సార్. మేమేదో కూలి చేసి బతికే వాళ్ళం, లక్షలు లక్షలు పెట్టి కొనుక్కొని మళ్ళీ నీకు 5 రూపాయలకు అమ్ముకున్నాడు మాకేడ వెళ్తుంది. ఆ పరిస్థితి వచ్చింది మాకు.
ఇప్పుడు ఏమంటుండే ఈ వేముల వీరేశం అడిగితే ఏమంటుండు?
ఏమంటారు, వస్తాయి వస్తాయి అంటారు, వస్తాయి వస్తాయి అని ఇది ఇంకా కాలం ఆనకాలం వెళ్ళిపోతుంది. మొన్న కూడా అడిగినాం, వస్తాయి మీకు వస్తాయి సమ్మర్లో వస్తాయి అంటారు కానీ అవి వచ్చేటట్టు అయితే మాకు నమ్మకం లేదు.
అంతేనా?
లేదు.
ఇప్పుడు ఏమంటారు, మీ ముదిరాజులంతా ఒక యూనియన్ లెక్కనే ఉంటుందిగా, చెరువు కాడ 50-60 మంది కలుస్తారు కదా.
మా సంఘం ఉంటాం, మాకు 80-90 మంది మాకు యూనిట్ ఉంటుంది, సంఘం ఉంది కానీ ఏం చేస్తామండి, పైకి వెళ్ళి రండి. ఆ అడిగేద్దరు కూడా లీజు కంపల్సరీ కట్టేస్తున్నాం. ఆ లీజు కట్టడం కూడా సంవత్సరం సంవత్సరం లీజు కట్టుకుంటారు వాళ్ళు. కానీ మాకైతే ఇదైతే ఏం అభివృద్ధి లేదు.
పట్టించుకుంటుండా వేముల వీరేశం వచ్చిపోతాడు అప్పుడప్పుడు?
వస్తాడు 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 వస్తాడు. మాకు నెలకు 2 సార్లు ఇట్లా వస్తాడు వస్తాడు మాట్లాడతాడు.
ఓకే.
2-3 సిసి రోడ్లు కూడా ఓపెనింగ్ చేసి మన ఇల్లు కూడా ఓపెన్ చేసిపోయింది. కానీ ఇక ఈ పిల్లల గురించి అయితే మాకైతే మరీ ఇబ్బంది. ముదిరాజులకైతే ఏం లేదు.
ఇప్పుడు మీకు చేప పిల్లలు ఇస్తేనే ఉపాధి అంతే, ఇంకా వేరే పని చేసుకోలేరు.
మా అంతేగా, ఏం చేసుకుంటాం మేము, జీవనోపాధి మేము చేసుకుంటే గది. ఇక మేము వేరే పని చేయలేము. మేము ఇక అలా దిగితే అలాగే పోవాలి.
అంతే.
వేరే పని చేయాలంటే మా నుంచి కాదు.
అది కిలోనా అలాగే పోవాలి మేము, పావు కిలోనా అదే పట్టుకొచ్చుకోవాలి మేము. మా పరిస్థితి అది.
ఇప్పుడు మీకు చేప పిల్లలు వేయలే కదా, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, మరి మీ ముదిరాజులు అందరూ ఎవరు కోటేస్తారు మళ్ళీ?
ఇక
congress కి వేస్తారా, టీఆర్ఎస్కా, ఇంకెవరికి?
ఇక అది ఇక ఏది నమ్మకం లేదు మా అది. ఇంకా ఎవరికి వేస్తారు నమ్మకం లేదు. అది ఏం చేస్తాం మరి ఇక?
అంతే.
అది రేపు ఆ యూనిట్ కమిటీ అయినప్పుడు నిలదీసి అడిగేది వస్తుంది కానీ మాకు ఇక ఏది ఇంకా ఏది లేదు మాకు.
ఏముంటే ఎలక్షన్ ఏమంత పైసలు ఎవరు ఎక్కువ ఇస్తే అలాగే ఇస్తారు, మాకు అంతే ఉంటుందిగా.
పైసలు అనేది మాకు మాకు మా సంఘం అట్లా ఏం ఆశపడదు. ఒక యూనిట్ లెక్కనే మాట్లాడతారు కానీ మాకైతే రేపు ఫ్యూచర్ రేపు వచ్చేది ఉంటే మాట్లాడతారు.
ఓకే. అంతే. వ్యవసాయం ఉందా మీకు ఏమైనా
మాకు ఉన్నది వ్యవసాయం కొంచెం అంత ఒక ఎకరం ఎకరన్నర ఉంది.
ఉందా? సో రైతు బంధు, రుణమాఫీ ఇవైనాయా?
ఇవి అయినాయి మాకు ఎకరన్నరకి అయినాయి.
అయిపోయినాయా?
ఎకరన్నర రుణమాఫీ అయినాయి.
ఈ యూరియా పంచేది యూరియా.
ఊరే అంటే కొంతమంది వెనకకు తెచ్చుకునే వాళ్ళకు కొంచెం ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. మేము జర ముందుగా ఎకరన్నర కాబట్టి ముందు తెచ్చుకున్నాం, మాకు ఏం బాధ ఏం లేదు. కొంచెం మరింత ఎకరాలు పెట్టిన వాళ్ళకు 10 ఎకరాల అలా పెట్టిన వాళ్ళకు కొంచెం ఇప్పుడు చాలా ఇబ్బంది అయింది వాళ్ళకి. లైన్ కట్టుడు జర పోయి తెచ్చుకుండు నిన్నేళ్ళ మళ్ళీ దొరుకుతున్నాయి అంటారు కదా, తెచ్చుకుంటారు మళ్ళీ పోయి స్టాక్ అయినాయి మళ్ళీ.
అవు. సరే.